విజయవాడ వరద బాధితుల కోసం కర్నూలు జిల్లా హొళగుంద మండల కేంద్రంలోని అన్ని పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా సహాయ నిధికి ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని విజయవాడ వరద వల్ల ఆకలితో అలమటిస్తున్న వారికి సహాయంగా బాధితుల కోసం హొళగుంద మండల ప్రజలు అందరూ కలిసికట్టుగా సేకరించిన విరాళాలను ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్ కు పంపించడం జరిగిందని వారు తెలిపారు.
మనమందరం చూస్తున్నాము, మన ఆంధ్ర రాష్ట్రం విజయవాడ డిస్టిక్లో వరద చాలా ఉధృతంగా ఉంది. ఈ ఆలోచన మన హొళగుంద నాయకులు రావడం చాలా మంచి విషయము. ఈ ఆలోచన వచ్చి ఇమ్మీడియట్లీగా ప్రాక్టికల్లో మేము అందరము హొళగుంద నాయకులు అందరూ గ్రౌండ్లో వచ్చినారు. సో నేను హొళగుంద గ్రామ ప్రజల్ని ఒకటే కోరుతున్నాను, మనకు తోచినంత సాయం అందించాలని. అది మన అందరి.
హొళగుంద పట్టణము మరియు వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి మానవతావాదులకు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మన రాజధాని అయినటువంటి విజయవాడ, గుంటూరు తదితర ప్రాంతాల్లో ఈరోజు ముంపుకు గురి అయినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయం. కానీ ఆపదలో ఉన్నటువంటి వాళ్ళని ఆదుకోవడం మన మానవత విషయం. అనేక మంది ఈరోజు అనేక రకాలైనటువంటి కష్టాలు ఈరోజు ఎదుర్కొంటున్నటువంటి విషయాలు మనందరూ టీవీల్లో కళ్ళతో చూస్తున్నాం. దానికి మనం హృదయాలు స్పందించి వీలైనంతగా మానవత్వంతో మనం ఈరోజు మన చేతిలో ఉన్నది 10 రూపాయలే కానీ దాన్ని గుప్తంగా దానం చేయొచ్చు. అందులో భాగంగా ఈరోజు అక్కడ జరుగుతున్నటువంటి విషయాలు, అక్కడ చూస్తున్నటువంటి విషయాలు చూస్తే మగవాడికి కూడా వద్దనేటువంటి విషయం కనబడుతుంది ఈరోజు అక్కడ. మరి అలాంటివి చూసి ఈరోజు ఎంతో మంది ఈరోజు ఎన్నో రకాలుగా ఈరోజు 24 గంటలు శ్రమిస్తున్నారు అక్కడ ఈరోజు ప్రభుత్వ యంత్రాంగంతో పాటు ఈరోజు. మరి ఈరోజు సాక్షాత్ మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కూడా ఈరోజు అహర్నిశలు కృషి చేస్తున్నారు. కానీ మేము కూడా మానవత్వంతో ఈరోజు మేము కూడా సైతం అని చెప్పి ఈరోజు హొళగుంద పట్టణం నుంచి ఈరోజు ఆలూరు తాలూకాలో మొట్టమొదటిగా మన మండలం నుంచే స్టార్ట్ కావాలని నిన్ననే మేము కొంతమందితో నేను షేర్ చేయడంతో అందరూ దానికి అంగీకరించడం మొట్టమొదటిగా వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం డబ్బులు వేయడమే కాదు, ఇక్కడ డబ్బుతోనే ముడిపడలేదు ఈరోజు, ఇది సహాయంతోనే ముడిపడలేదు ఇది. దాంతోపాటు మన వంతుగా మనం కూడా అందరూ మీరు కూడా చేయగలిపి వీధుల్లోకి వస్తే బాగుంటుందని ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ, అదేవిధంగా మానవతావాదులందరినీ నేను ఈరోజు చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. మనం అందరం కలిసి వీధుల్లోకి వెళ్ళి రైస్ కానీ లేదా క్యాష్ కానీ తీసుకొని దాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి పంపించడానికి ఈరోజు అన్ని సంఘాలు, అన్ని కులాలు, అన్ని పార్టీలు ఇక్కడ ఒక పార్టీ కాకుండా ఏకపార్టీ పైకి రావాలన్నటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీని వెనక యువకులు చాలా మంది కృషి చేయడానికి సిద్ధమని రాత్రి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమం ముందుకు తీసుకోబోతున్నాం. కాబట్టి అందరూ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి మనవంతుగా మనం సహాయం చేద్దామని మిమ్మల్ని అందరూ నేను నమస్కరిస్తా ఉన్నాను.